50 to 80% discount సరే నాణ్యత ఉందా?
Don't worry, ఏ ఫ్యాక్టరీలో అయితే మిగతా బ్రాండ్స్ మందులు తయారు చేయబడతాయో అదే ఫ్యాక్టరీలో మెడ్ప్లస్ బ్రాండ్స్ మందులు కూడా తయారు చేస్తారు. Best quality, best price, always MedPlus.
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా అసభ్య పోస్టులు పెడుతూ చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని కొంతమంది తీసుకొస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ వ్యక్తులుగా కాకుండా వ్యవస్థలుగా చాలామంది ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. సో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కూడా బాధితులే. ఇంతకుముందు నేను స్క్రీన్ మీద చూపించాను, ఒకసారి మళ్ళీ స్క్రీన్ మీద చూపించండి. సో పార్టీలకు అతీతంగా ఎవరు తప్పు చేసినా యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. chandrababu naidu అసెంబ్లీలో చాలా క్లియర్గా చెప్పేశారు, PD యాక్ట్ నమోదు చేస్తాము అని చెప్పేసి. సో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు అప్పీల్ చేస్తూ ఉన్నారు, మరి నా మీద అంటే ప్రొఫెసర్ గారి మీద జరుగుతోన్న ఈ సోషల్ దాడిని, సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ అసభ్య పదజాలంతో పెడుతున్న ఈ దాడిని మరి ఎవరు కంట్రోల్ చేస్తారు అని చెప్పేసి. సో తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ఈ షో చూస్తూ మనకి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా కూడా రీసెంట్గా బాధ్యతలు చేపట్టిన Pattabhi గారు. Pattabhi గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో స్వచ్ఛ ఆంధ్ర మీరు క్లీన్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఎందుకంటే అంటే పర్టికులర్గా సార్ మీరు మాట్లాడండి.
Pattabhi గారు నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం ప్రొఫెసర్ గారు.
Pattabhi గారు పాపం ప్రతిసారి రియాక్ట్ అవుతున్నారు.
సార్
దాంట్లో నేను ఆయనకు చాలా మెసేజ్లు పెట్టాను, వెరీ ప్రాంప్ట్గా రియాక్ట్ అవుతా. నేను లైవ్లో కూడా చాలాసార్లు చెప్పాను అభినందిస్తూ కూడా.
సార్
అందువల్ల కంప్లైంట్ పట్టాభితో కాదు, కంప్లైంట్ తెలుగుదేశం పార్టీతో కూడా కాదు, కంప్లైంట్ కొంతమంది TDP వ్యక్తులతో, వారి పట్ల TDP నాయకత్వం, ప్రభుత్వ నాయకత్వం ఎలా ఉండాలని అంటున్నాను తప్ప TDP సోషల్ మీడియాకు అనుబంధంగా ఉండేవారు లేదు కొంతమంది పార్టీ వారు చేస్తున్న దాడిని నేను ప్రస్తావిస్తున్నాను.
సార్
నాకేం పొలిటికల్ అటాక్ కాదు. అందువల్ల Pattabhi పైన కంప్లైంట్ లేదు, ఆయన పర్ఫెక్ట్గా రియాక్ట్ అవుతున్నారు ప్రతిసారి. నేను చెప్పాను కదా, ఈవెన్ లోకేష్ గారు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, వీల్ టేక్ కేర్ అన్నారు. వాళ్ళ టీం నుంచి నన్ను కాంటాక్ట్ కూడా చేశారు. So I appreciate that response.
Pattabhi గారు
రవిశంకర్ గారు, ఇప్పుడు ఏదైతే మనం అంశాన్ని చర్చిస్తూ ఉన్నామో సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టడం కానివ్వండి, వివిధ రకాలుగా హెరాస్మెంట్ గురి చేయడం కానివ్వండి, వీటన్నిటి విషయంగా రాష్ట్ర ప్రభుత్వం chandrababu naidu గారు చాలా సీరియస్ గా ఉన్నారు.
సార్
పార్టీలకు అతీతంగా ఎవరు అటువంటి పనులు చేసినా కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఇవాళ మేము ఏదైతే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించామో ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మేము చేయట్లేదండి. ఏదైతే సోషల్ మీడియాలో కూడా చెత్త పేరుకుపోయిందో ఆ చెత్తని శుభ్రం చేసే పనిని ప్రారంభించాం. కాబట్టి ఆ రకంగానే దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ చెత్త ఎక్కువగా మనకి నిన్న మొన్నటి వరకు రాష్ట్రాన్ని పాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనపడతా ఉంది. సో అందుకని ఏదో వాళ్ళు ఏదో మా పైన రాజకీయ కక్ష అంటా ఉన్నారు, కానీ ఆ చెత్తను పెంచి పోషించింది వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఎఫెక్ట్ అవుతా ఉన్నారు. కాకపోతే ఒక విషయం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి విషయంగా కానీ ఇంకెవరి విషయంగా కానీ ఎవరు సోషల్ మీడియా వేదికగా అసభ్యంగా పోస్టులు పెట్టి ఎవరిని హెరాస్మెంట్ గురి చేసినా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ప్రొఫెసర్ గారిని కూడా నేను కోరుతున్నా, సార్ మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఇమ్మీడియట్ గా దానిపైన యాక్షన్ తీసుకుంటాం. లోకేష్ గారు కానీ chandrababu naidu గారు కానీ దీనిలో ఏ రకంగా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. మీరు ఒక కంప్లైంట్ ఫైల్ చేసి నాకు కూడా పంపించండి కాపీ, నేను కూడా గౌరవ హోంమంత్రి గారితో ఫాలో అప్ చేసి డీజీపీ గారితో ఫాలో అప్ చేసి ఇటువంటి చర్యలు పాల్పడుతున్నటువంటి వారిపైన యాక్షన్ తీసుకునే విధంగా మేము కూడా మా వైపు నుంచి కూడా కృషి చేస్తాం.
మీకు Pattabhi గారు ఉదాహరణకి ఏంటి అంటే హైదరాబాద్ పోలీస్ సైబర్ క్రైమ్ వద్ద ఫైలే కాదు, ఈవెన్ ఛార్జ్షీట్ కూడా దాఖలై ఉంది. సో మీకు అది కూడా నేను లోకేష్ గారికి పంపించాను, మీకు కూడా పంపిస్తాను. సో కేసులు పెట్టాలి అని మొదలు పెడితే కొన్ని వందల కేసులు పెట్టాల్సి వస్తుంది రోజు. ఇది అసభ్య పోస్టులే కాదు, చంపుతామని బెదిరిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రావా అని బెదిరిస్తున్నారు, మా పార్టీ అధికారంలో ఉంది, మీరు ప్రతి పోలీస్ స్టేషన్ తిప్పుతాను రా నాగేశ్వర్, నేను థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాను రా అని కూడా బెదిరిస్తున్నారు.
నాగేశ్వర్ గారు, నేను ఒక విషయం నేను మీకు ఏం చెప్తా ఉన్నానంటే, ఇప్పుడు ఒకసారి యాక్షన్ ఇనిషియేట్ అయ్యి ఒకరిద్దరి మీద గట్టిగా యాక్షన్ ఇనిషియేట్ చేస్తే మిగతా వ్యవస్థ అంతా కూడా దారిలోకి వస్తుంది ఖచ్చితంగా. అంటే దురదృష్టం అండి, ఇప్పుడు నేను మీలాగా ఇప్పుడు మీరు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, నేను గత 5 సంవత్సరాల కాలంలో నా ఫ్యామిలీ మొత్తం, నేనే కాదు, నా భార్య, నా 8 సంవత్సరాల నా కుమార్తెను కూడా వదిలిపెట్టలా.
దాన్ని మేము ఆ రోజు తీవ్ర
సోషల్ మీడియాలో నా 8 సంవత్సరాల కుమార్తె ఫోటోలు కూడా పోస్ట్ చేసి పిచ్చరాతలు రాసినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం.
Pattabhi గారు
కాబట్టి ఎన్నో కుటుంబాలు దీనివల్ల ఇప్పుడు పొలిటికల్ అనలిస్టులుగా మీలాంటి వారు, రాజకీయ నాయకులుగా నాలాంటి వారే కాకుండా సామాన్య ప్రజలు కూడా దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి మేము శ్రీకారం అయితే చుట్టాము. దీన్ని ఖచ్చితంగా ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్తాం. మీరు ఏదైతే మీరు చెప్తా ఉన్న కంప్లైంట్ కాపీస్ ఛార్జ్ షీట్ తెలంగాణలో పెట్టారని సార్ అవి కూడా ఇవ్వండి. మన ఏపీ పోలీస్ కూడా మీరు అక్కడ ఉన్నా సరే ఇక్కడ ఈ మన ఏపీ పోలీస్ సంబంధించి కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు, మీరు అది కూడా చేయండి. ఖచ్చితంగా we are very sincere in this effort which we started. ఇది పార్టీలకి రాజకీయాలకు అతీతంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఒక పార్టీని టార్గెట్ చేసి చేసే కార్యక్రమం కాదు ఇది. వ్యవస్థ బాగుపడాలన్న ఒక మంచి లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ ఇష్టంగా జరుగుతున్నటువంటి అంశాల మీద కూడా ఆల్రెడీ లోకేష్ గారు దృష్టిలో పెట్టారన్నారు. నేను కూడా దీనిపైన ఫాలో అప్ చేసి you will initiate action.
Pattabhi గారు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తీరును బహిరంగంగా టీవీ విశ్లేషణలో ఖండించాను.
Thank you అండి.
మీరు మాట్లాడిన ఆ అంశాలపైన అభ్యంతరాలు ఉన్నప్పుడు అది అలాంటి భాష వాడకూడదు, మీ పైన వాడకూడదు, మీరు వాడకూడదని ఓపెన్గా చెప్పారు. కానీ మీ కుటుంబాన్ని అరెస్ట్ చేసినప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తీరు, మీ ఇంటిపైకి వచ్చిన దాడిని తీరును కూడా ఆ రోజు ఓపెన్గా ఖండించాం. chandrababu naidu సతీమణి గురించి అసెంబ్లీలో ప్రస్తావిస్తే చాలా తీవ్రంగా స్పందించాం. లోకేష్ను పప్పు అని సోషల్ మీడియాలో అటాక్ చేస్తే ఖండించాం. Pawankalyan పెళ్లిళ్ళ గురించి jagan మాట్లాడితే ఖండించాను. నేను ఇప్పటికీ 20 ఏళ్ళుగా టీవీలో విశ్లేషిస్తున్నాను.
ప్రొఫెసర్ గారు, నేను ఒక విషయం, సారీ నేను మీరు ఇప్పుడు మీరు అనేక అంశాల మీద మీరు చేసేటటువంటి విశ్లేషణలు కానివ్వండి, లేదంటే మీరు ప్రజలకు తెలియజేసేటటువంటి వాస్తవాల విషయంలో కానీ మేము ఎప్పుడు కూడా ఏ రోజు నెగిటివ్ గా మేము ఎప్పుడు భావించలేదు.
నేను ఒక్క నిమిషం వినండి దయచేసి, ఒక్క నిమిషం వినండి దయచేసి.
ఇప్పుడు ఏదైనా విమర్శ అనేది నిర్మాణాత్మకంగా ఉండాలి. ఆ రకంగా చేసేటటువంటి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం మీకుంది. ఇప్పుడు మంచి చేస్తే మంచి అని చెప్పాలి, ఏదైనా తప్పు జరుగుతుంటే ఇది తప్పు జరుగుతుందని చెప్పాలి. మీలాంటి వ్యక్తులు ఉంటేనే మంచిది వ్యవస్థలు కూడా. ఎందుకంటే సమ్వన్ హ్యాస్ టు వార్న్. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం, ఇప్పుడు మీ ప్రభుత్వం విషయంలో ఇటువంటి వైఫల్యాలు జరుగుతున్నాయి, ఇటువంటి కరెక్ట్ చేసుకుని అని చెప్పే ఒక వ్యవస్థ ఒకటి ఉండాలి కదా. కాబట్టి అటువంటి వ్యవస్థలో మీరు ఒక భాగస్వామ్యం మేము సంతోషిస్తున్నాం. ఖచ్చితంగా నాగేష్ గారు, మీరు whatever good work you are doing, మీరు అది కంటిన్యూ చేయండి. నిర్మాణాత్మకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చేయాల్సినటువంటి సలహా సూచన చేయండి. విమర్శ చేయాల్సిన సందర్భంలో కూడా గత ప్రభుత్వం లాగా కాదు, వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు పెట్టడం, 2430 లాంటి జీవోలు తీసుకురావటం, గొంతు నొక్కే ప్రయత్నాలు చేయటం, అటువంటివి ఏవి కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండవు. ఇవాళ మీడియాకి, జర్నలిస్టులకి పూర్తి స్వేచ్ఛ ఉంది. కాకపోతే చేసేటటువంటి అనాలిసిస్ కానీ విమర్శ కానీ నిర్మాణాత్మకంగా ఉండాలి. వాస్తవాలు లేకుండా ఊరినే కల్పించి మాట్లాడద్దని మాత్రం మేము అందరినీ కోరుతా ఉన్నాం. కానీ మీరు అసలు మాట్లాడకూడదు, మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు, మీకు హక్కు లేదు, ఇక్కడ అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం ఇక్కడ అమలు కాదు, మేము ఒక సొంత రాజ్యాంగాన్ని తయారు చేసుకుని మేము పరిపాలిస్తాం అన్న పోకడలు గతంలో ఏవైతే చూసామో వాటన్నిటికీ కూడా ముగింపు పలకడం జరిగింది. కాబట్టి you have all the freedom sir.
కన్స్ట్రక్టివ్ గా మీరు దేని గురించైనా మాట్లాడొచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు కూడా.
Pattabhi గారు, ఫ్రీడమ్ అనేది ప్రభుత్వాలు దయాదాక్షిణ్యాలతో ఇచ్చేది కాదు, మీరైనా ఎవరైనా. అది భారత రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను
కానీ గత ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరించలేదు, అది మన దురదృష్టం.
వివరించినప్పుడు అది
గత ప్రభుత్వం ఈ బేసిక్ సూత్రాన్ని, ఈ మౌలిక సూత్రాన్ని, ఈ బేసిక్ ప్రిన్సిపల్ ని మర్చిపోయి వ్యవహరించింది. అందుకనే ఒక రకంగా ఒక స్వతంత్ర పోరాటమే జరిగింది 2019-24 మధ్య.
నా మాట వినండి దయచేసి.
గత ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ వారి స్వేచ్ఛ కోసం, స్వతంత్రం కోసం పోరాటం చేశారు. ఇవాళ వాళ్ళకి ఆ స్వతంత్రాన్ని గెలుచుకున్నారు, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటుంది వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం.
మీరు గత ప్రభుత్వము అలా చేసింది కనుకనే వాళ్ళ 11 సీట్లు ఇచ్చారు. ఇంక ఇందులో వేరే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఏముంటుంది? ప్రజలకు ఎంత కోపం ఉంటే 11 సీట్ల పరిమితం చేస్తారు, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఇష్యూ వల్ల ఇది TDP వర్సెస్ YCp కాదు. ఇది మీరు కావాలంటే నా వీడియోలను, వేల వీడియోలు ఉన్నాయి, లక్షల గంటలు ఉన్నాయి. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను, బిగ్ డేటాను ఉపయోగించి నాగేశ్వర్ అనేవాడు ఏ వీడియోలోనైనా ఎవరిపైనైనా నిర్మాణాత్మకంగా కాకుండా మాట్లాడిన ఉదాహరణ చెప్పండి ఒక్కటి.
సార్ ఇప్పుడు ఒక విషయం చెప్తా నాగేశ్వర్ గారు, మీకు ఒక విషయం చెప్తాను నేను. ఇవాళ గత పాలకులు తయారు చేసినటువంటి ముఠ ఎంత తెలివిగల వాళ్ళంటే వాళ్ళు ముసుగులు వేసుకుని కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా పార్టీకి సంబంధం లేకపోయినా TDP పార్టీ సానుభూతి పరిధిగా బయట వారికి ఒక ఇంప్రెషన్ కలిగే విధంగా ముసుగేసుకుంటారు. కాబట్టి మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా తెలియాలి.
ఆ పాసిబిలిటీ ఉంది,
వాళ్ళు TDP పార్టీ నుంచి అయితే అయి ఉండరు, మా పార్టీ ముసుగేసుకున్నటువంటి కొంత అంటే మీలాంటి వాళ్ళకి ఒక తప్పుడు ఇంప్రెషన్ కల్పించడానికి కూడా గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ కింద పనిచేసినటువంటి ముఠాలు పనిచేస్తూ ఉంటాయి.
అందుకే వాళ్ళ పేర్లతో సహా, వారి పేరుతో సహా చెప్పాము.
బయటకేమో TDP ముసుగేసుకుంటారు, లోపల ఉండే వ్యక్తులు లేరు.
Pattabhi గారు మీరన్నా
కాబట్టి ఖచ్చితంగా నిగ్గుదేల్చాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీలో అటువంటి సంస్కృతి ఎప్పుడూ లేదు. అటువంటి సంస్కృతిని ప్రోత్సహించరు chandrababu naidu గారు, లోకేష్ గారు. కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేస్తాం. మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎవరు వారిని కూడా నడిపిస్తా ఉన్నారు, ఎవరు వాళ్ళకి ముసుగేశారు, ఎవరు బయట ప్రపంచానికి ఇంకొక విధంగా దాన్ని రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసే వాళ్ళ చేత ఉన్నారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ లో బయటికి రావాలి. కాబట్టి we will definitely look into it sir.
Pattabhi గారు మీరన్నా
నాకు వేరే కార్యక్రమం ఉంది ప్రొఫెసర్ గారు, నేను ఖచ్చితంగా ఈ అంశం మీద మాట్లాడాలి మీకు అని చెప్పి నేను మన వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడతానని చెప్పాను. సో మళ్ళీ నేను మీతో పర్సనల్ గా మాట్లాడతాను, ఇంకో కార్యక్రమానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది
Pattabhi గారు, ఫైనల్గా నా దగ్గర నుంచి ఒక క్వశ్చన్ Pattabhi గారు. ఇప్పుడు ప్రొఫెసర్ గారికి భయం ఏమీ లేదు, కానీ ఒక చిన్న అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వస్తే ఆయన సేఫేనా నాగేశ్వర్ గారు అని చెప్పి, ఎవరైనా ఏదైనా అటాక్ చేస్తే మాట
సార్. ఇప్పుడు సార్ మీరు రవిశంకర్ గారు మాకు అటాకులు, దాడులు వాటిపైన ఇంట్రెస్ట్ ఉండుంటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు కొన్ని వందల మంది మీద దాడులు జరుగుండేవి.
చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు మా పైన జరిగినటువంటి దానికి ఎంతో మంది అధికారం రాగానే ప్రతీకారం తీర్చుకోవడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. కానీ chandrababu naidu గారు అటువంటివి ఏవి జరగకుండా, జరగనివ్వకుండా వద్దు, ఇది మన సంస్కృతి కాదు, మనం ఓర్పుతో సహనంతో ఉండాలి, మన రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమం మనకు ముఖ్యం. ఈ దారిలో కనుక మనం వెళితే అది ఎక్కడికి వెళ్తుందో కూడా మనం ఊహించలేము, వద్దని చెప్పి ఆయన చాలా గట్టిగా మా అందరినీ కట్టడి చేశారు. ఆ రకంగా అందుకే మీరు చూశారు, ఇవాళ ఏ YCp నాయకుడు ఇంటి పైన ఎవరికైనా దాడి చేశారు, లేదంటే కార్లు వెళ్తుంటే వాళ్ళు కొట్టారు, ఏం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి చాలా మంది చాలా ఊహించుకున్నారు, కానీ ఏం జరుగుతుందో రాష్ట్రం వాళ్ళు ప్రశాంతంగా ఉంది. ఇవాళ ప్రతిరోజు మనం ఏపీలో హెడ్లైన్స్ ఏం చూస్తూ ఉన్నాం? ఒక టీసీఎస్ వైజాగ్ వచ్చింది, లేదంటే ఒక మిత్తల్ నుంచి స్టీల్ ప్లాంట్ వచ్చింది, లేదంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, ఈ వార్తలు చూస్తున్నాం మనం. లేదంటే రోడ్లు బాగుపడుతున్నాయి, ప్రతి నెల 1వ తారీఖున జీతాలు ఇస్తున్నారు, పెన్షన్లు 4,000 రూపాయలకు అమాంతంగా పెరగడం జరిగింది. ఏదైనా ప్రోగ్రెసివ్ గా, కన్స్ట్రక్టివ్ గా, డెవలప్మెంట్ ఓరియంటెడ్ గా, వెల్ఫేర్ ఓరియంటెడ్ గా మనం వార్తలు చూస్తున్నాం. కానీ గత ప్రభుత్వం లాగా ఏదో డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తిని మాస్క్ అడిగినందుకు వేధించారు, లేదంటే కిరణ్ అనే వ్యక్తికి ఇసుక దందాన్ని ప్రశ్నించినందుకు శిరోముండనం చేశారు పోలీస్ స్టేషన్ లో వారు అని ఇటువంటి వార్తలు ఏం చూడట్లేదు కదా. కాబట్టి ధైర్యంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడమే కాదు, మీరు ధైర్యంగా ఏ అంశం పైన కూడా మీరు ఏదైనా తప్పు జరుగుతుంటే ఖచ్చితంగా మీరు విజయవాడలోనే మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు, లేదా ఏదైనా రౌండ్ టేబుల్ సమావేశాల్లో మాట్లాడొచ్చు.
Pattabhi గారు,
కాబట్టి మీకు అటువంటి భయాలు ఏమి ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి కాదు ఎవ్వరికి కూడా అటువంటి భయం అక్కర్లేదు.
Pattabhi గారు,
రాక్షస పాలన ముగిసింది, ప్రజాస్వామ్య పాలన ప్రారంభమైంది, ప్రజా ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది.
Pattabhi గారు, మీరు ఒక్క మాట వినాలి. Pattabhi గారు,
స్వేచ్ఛగా ఎవరైనా ఆంధ్ర రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతానికైనా వెళ్ళొచ్చు.
Pattabhi గారు ఒక్క నిమిషం.
రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం వాళ్ళు కల్పించినటువంటి హక్కుల్ని వాళ్ళు అమలు పరిచిన విధంగా వారు ఎటువంటి కార్యక్రమాలైనా చేయొచ్చు. దానికి పూర్తి గ్యారంటీ ఉంది. కాబట్టి అసలు ఈ అంశం మీద మనం చర్చ కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
Pattabhi గారు, మీరు చివరగా మీరు వెళ్ళే ముందు ఒక్క మాట, నేనేదో భయపడి ఈ మాట చెప్పడం లేదు. ప్రజాక్షేత్రంలో, పబ్లిక్ డొమైన్లో కనీసం కన్సిస్టెంట్గా వందలాది మంది వందల రోజులుగా జరుగుతున్న దాడి గనక చర్చ పెట్టాల్సి వచ్చింది. అది కూడా అనేక సందర్భాల్లో చెప్పి చెప్పి ఇవాళ చర్చ పెట్టాల్సి వచ్చింది. ఎవరు భయపెట్టినా ఎవరు బెదిరించినా ఆంధ్రప్రదేశ్ రాకుండా ఉండే ప్రసక్తే లేదు, మాట్లాడకుండా ఉండే ప్రసక్తే లేదు, దానికి భయపడే ప్రసక్తి లేదు.
అసలు మీరు ఆ మాట చెప్పాల్సిన అవసరం లేదు నాగేశ్వర గారు. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తా.
ఇక దయచేసి వినండి మీరు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 నెలల్లో ఎన్ని జిల్లాలకి ఎన్నిసార్లు వెళ్ళారు? ఎక్కడైనా ఆయనకి ఆటంకం కలిగిందా? పూర్తి పోలీస్ బందోబస్తు ఇచ్చి మరి మీరు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి అని పంపించాం. కానీ గతంలో chandrababu naidu గారు అడుగు బయటకు వేస్తే బ్యారికేడ్లు పెడతారు, ఇంటి గేట్ ని తాళ్లతో కట్టేస్తారు. ఆయన Z+ సెక్యూరిటీలో ఉన్న వ్యక్తి కాన్వాయ్కి అడ్డంగా పోలీసు వాహనాలు పెట్టి రోడ్డు పైన నడిపిస్తారు, రాళ్లేసి కొడతారు. కానీ ఇవాళ 5 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక జిల్లాలు పర్యటించారు.
నా మాట
ఎక్కడైనా చిన్న సంఘటన జరిగిందా? That is the difference between the previous government and today's people's government.
మీరు Pattabhi గారు, మీరు దయచేసి
కాబట్టి మీరు అసలు నేను ధైర్యంగా వస్తాను, లేదంటే నేను రాగలను, అసలు ఇటువంటి స్టేట్మెంట్లు కూడా అవసరం.
మీరు Pattabhi గారు, మీరు ఒక్క
మీరు ఫ్రీగా రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతానికైనా స్వేచ్ఛగా వెళ్ళండి. మీరు ప్రజలకు అవసరమైన విషయాల మీద వాళ్ళు మీరు ఎడ్యుకేట్ చేయొచ్చు, చక్కగా మీరు మీ కార్యక్రమాలు చేసుకోవచ్చు నిరభ్యంతరంగా.
Pattabhi
దానిలో మీరు ఎటువంటి అనుమానం లేదు.
గారు chandrababu naidu ఇంటి మీదకి జోగి రమేష్ నాయకత్వంలో దాడి జరిగినప్పుడు బహిరంగంగా ఖండించిన వ్యక్తిని.
Thank you. No you sir, మీరు అన్ని చేశారు, చేయలేదని అనట్లేదు.
కానీ మీరు నా మాట మీరు దయచేసి నాకు ఒక్క నిమిషం ఇస్తే
మీరు నాగేశ్వర్ గారు, మీరు అసలు ఆ రకమైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు సార్. మీ గురించి అందరు ప్రజలందరితో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మందితో పాటు మాకు కూడా పూర్తి అవగాహన ఉంది. మీ రెస్పెక్టివ్. కాబట్టి మీరు నిర్మాణాత్మకంగా కన్స్ట్రక్టివ్ గా ఇప్పటి వరకు మీరు ఏ రకంగా అయితే అనేక అంశాల మీద మాట్లాడుతూ వచ్చారో అదేవిధంగా ప్లీజ్ కంటిన్యూ సార్. మాకు కూడా మంచి సలహా సూచనలు ఇవ్వండి. మీ వెరీ నాలెడ్జబుల్. ఏదన్నా ఒక ప్రోగ్రామ్ మీరు ఈ రకంగా చేస్తే ఇంకా బాగుంటుంది, లేకపోతే ఇనిషియేటివ్ స్టార్ట్ చేయండి. Free to advise us also. మేము అటువంటి సలహాలు కూడా మేము స్వీకరిస్తాం.
తప్పనిసరిగా మీరు we respect political parties, we respect governments. కానీ మీరు అన్నారు పాసిబిలిటీ ముసుగు వేసుకొని YCp వాళ్ళు రావచ్చని, ఆ పాసిబిలిటీ కూడా నేను కొట్టిపారేయడం లేదు. అందుకే ఇవాళ షోలో పేరుతో సహా ఉదాహరణలతో సహా చెప్పాను. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కాదని మీరు కూడా అనలేరు, మీరు కూడా అనలేరు,
అదే అందుకనే మనం ఇన్వెస్టిగేట్ చేద్దాం సార్, మనం ఇన్వెస్టిగేట్ చేద్దాం.
మీరు కూడా అనలేరు. నేను ఏది వెరిఫై చేసుకోకుండా మాట్లాడను ఖచ్చితంగా.
We will definitely అదే అందుకనే let the AP police also verify, let the AP police also verify who are those people, background ఏంటి, ఎవరు నడిపిస్తా ఉన్నారు, ఇవన్నీ మనం డీప్ గా వెళ్ళి చేద్దాం సార్. ఖచ్చితంగా will be in touch Nageswara గారు. Thank you,
Thank you, thank you.
Right, thank you Pattabhi గారు, me valuable time కేటాయించినందుకు.
thank you,
రీసెంట్గా మీరు Swachhandhra corporation చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు.
thank you.
కంగ్రాచులేషన్స్ అండి మీకు.
మా కార్పొరేషన్ చేపట్టే అన్ని ఇనిషియేటివ్స్, ఎందుకంటే ప్రజల్లో పోలంత అవేర్నెస్ క్రియేట్ చేయాలి, మీడియా సహకారం కూడా చాలా అవసరం. కాబట్టి ఆ రకంగా 99 టీమ్ సహకారం కూడా పూర్తిగా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నా. అదేవిధంగా ప్రొఫెసర్ గారు కూడా నేను టేకప్ చేసిన సబ్జెక్ట్ కి సంబంధించి మీకు వాల్యుబుల్ ఇన్పుట్స్ ఉంటే దయచేసి ఇవ్వండి sir.
ఖచ్చితంగా ఉంటుందండి.
I will more than happy to receive sir.
తప్పనిసరిగా మరొకసారి కంగ్రాచులేషన్ Pattabhi గారు.
Thank you, thank you sir, thank you, have a good day.
Thank you అండి, thank you, thank you అండి, thank you. So చాలా పాజిటివ్గా స్పందించారు. చూడాలి మరి ఎటువంటి యాక్షన్.
అంటే ప్రజాక్షేత్రంలో మళ్ళొకసారి క్లారిఫై చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ చర్చ ఎందుకు భయపడి కాదు, ఏదో బెదిరిపోయి కాదు, ఏదో ఆంధ్రప్రదేశ్కు వెళ్ళలేక కాదు. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, అలాంటి 40 ఏళ్ళ నా ప్రజా జీవితంలో పాత్రికేయుడిగా, శాసనమండలి సభ్యుడిగా, అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తిగా, విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తిగా ఇలాంటి ఏవి నాకు కొత్త కాదు. కానీ ఎందుకు చేయాల్సి వస్తుంది ఇది అంటే, ప్రభుత్వం ఒక మంచి పని చేస్తున్నామని చెప్తోంది, ప్రభుత్వం ఒక క్లెయిమ్ చేస్తుంది, అసెంబ్లీ సాక్షిగా అసభ్య పోస్టులు పెడితే పీడీ చట్టం ప్రయోగిస్తాము అని. మరి ప్రభుత్వం ఈ మాట అన్నప్పుడు ప్రజాక్షేత్రంలో అడిగే హక్కు మాకుంటుంది. అయ్యా మీరు అసభ్య పోస్టులు పెడితే పీడీ చట్టం అంటున్నారు కదా, నేను పీడీ చట్టం కూడా పెట్టమని అనడం లేదు, నేను నిజంగా పీడీ చట్టానికి అనుకూలం కాదు. కానీ మీరు పెడతామంటున్నారు కదా, మీరు ప్రివెంటివ్ డిటెన్షన్ పక్కకు పెట్టండి, ప్రివెంటివ్ కాదు ఇది. మరి మీరు ఒక నేరం ఇంత బహిరంగంగా జరుగుతుంటే దీన్ని తెలుగుదేశం పార్టీ అధికారికంగా, నేను అందుకే చెప్పింది పేర్లతో సహా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే చాలా సింపుల్గా దీన్ని కొట్టేస్తారు. ఎందుకంటే ఇది వేరే వాళ్ళు ముసుగేసుకొని TDP వాళ్ళుగా పోస్టులు పెడుతున్నారు, పాసిబిలిటీ కూడా ఉంది, కాదని నేను అన్నాను. సోషల్ మీడియాలో ఆ దుర్మార్గం కూడా జరుగుతుంది. తమ ప్రత్యర్థి పార్టీకి నష్టం జరగాలని కొరకు ప్రత్యర్థి పార్టీ వాడు పెట్టినట్లుగా పోస్టులు పెడుతున్నారు, ఆ దుర్మార్గం జరుగుతుంది. ఇక్కడ జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ అందువల్ల దాన్ని కూడా ఎండగట్టడానికి బహిరంగంగా పేర్లతో సహా, బహిరంగంగా ఉదాహరణలతో సహా చెప్పాను. కేసులు పెట్టారా అంటే కేసులు కూడా పెట్టాము. సో ఇది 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 ఆల్ లీగల్లీ డాక్యుమెంటెడ్, పబ్లిక్ డొమైన్లో ఉన్నది. మీరు నాకు ఇప్పుడు మీరు చూపెట్టింది నాకు వాట్సాప్లో డైరెక్ట్ వచ్చిన మెసేజ్ కదా. నేను ఫోన్ నెంబర్ కూడా లోకేష్ పంపించాను, ఫోన్ నెంబర్ కూడా Pattabhi కూడా పంపించాను, ఫోన్ నెంబర్ కూడా లోకేష్ టీం వాళ్ళు అడిగినా పంపించాను. ఇదేం సీక్రెట్ కాదు, డైరెక్ట్గా ఏదో రాంగ్ నెంబర్లో వచ్చింది కూడా కాదు, స్వయాన వారి ఫోన్ నెంబర్ నుంచి వచ్చిన WhatsApp message. Phone number privacy కనుక ఆ గౌరవాన్ని ఇచ్చి ఫోన్ నెంబర్ బయట పెట్టలేదు. కావాలంటే నేను ఫోన్ నెంబర్ కూడా చెప్పగలను నోటికి. బట్ ఈ ధోరణి ఇది మంచిది కాదు. ఆ వ్యక్తి గురించి కూడా నాకేం కోపం లేదు. పాపం ఆ వ్యక్తి ఏదో భావోద్వేగానికి లోనై పార్టీ పట్ల అభిమానంతో ఇలాంటి పనులు చేయవచ్చు. అల్టిమేట్గా వాళ్ళే నష్టపోతారు. ఇప్పుడు నష్టపోయేది ఎవరు? ఆఖరికి chandrababu naidu బాగానే ఉంటాడు, లోకేష్ బాగానే ఉంటాడు, Pattabhi బాగానే ఉంటాడు. ఈ అంగిలు చింపుకొని షర్ట్లు చింపుకునే కార్యకర్తలే నష్టపోతారు, కేసులు వాళ్ళ మీదకి వస్తాయి కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసు ఇవాళ మేము యాక్ట్ చేస్తామని Pattabhi ప్రామిస్ చేశాడు.
యాక్ట్ ఎవరి మీద చేస్తారు? ఇలా పార్టీ కోసం ఏదో భావోద్వేగంతో పనులు చేసే వాళ్ళే కదా. అందుకే నేను వాళ్ళను కూడా కేసులు పెట్టమని అడగడం లేదు. కేసులు పెట్టలేక కాదు, సుప్రీంకోర్టు దాకా పోలేక కాదు, ఆ సామర్థ్యం లేక కాదు, మిత్రులు లేక కాదు. సుప్రీంకోర్టులో కూడా అనుభవం ఉన్న గొప్ప లాయర్లు నాకు మిత్రులుగా ఉన్నారు. బట్ ఎందుకు పోము అంటే మాకు వ్యక్తుల మీద కోపం ఉండదు, వ్యవస్థల్లో ఈ లోపాలను సరిదిద్దాలన్నదే కోరిక. ఈవెన్ నాపై పోస్టులు పెట్టిన వారిపై కూడా నాకు వ్యక్తిగత కసి లేదు, వ్యక్తిగత కోపం అంతకంటే లేదు. నాకు నన్ను కనుక అడిగితే వాళ్ళని వదిలేయమనే చెప్తాను, వాళ్ళ మీద కేసులు పెట్టమని కూడా చెప్పాను నేను. ఇప్పుడు మీరు అన్నారు Pattabhi గారు కేసులు పెట్టండి అని, కేసులు ఎందుకు పెట్టలేదంటే వన్ ఆఫ్ the reason కూడా అదే, వారు ఆ సమయానికి ఏదో ఎమోషన్ గురై ఇవి పెడుతున్నారు, ఇది మంచిది కాదు. ఈ ట్రెండ్ను మనం వ్యతిరేకించాలి, not individual. Gandhi మహాత్ముడు అంటాడు, ఒక వ్యక్తిలో ఉన్న నేరాన్ని వ్యతిరేకించాలి, నేరస్తుని కాదు అని. అందువల్ల ఇలా ఆ వ్యక్తి కూడా కొన్ని ప్రభావాలకు గురై పనిచేస్తున్నాడు కనుక ఆ ప్రభావాలను మనం వ్యతిరేకించాలి, వ్యక్తుల్ని కాదు. ఆ వ్యక్తి గుర్తించుకుంటే చాలు, ఇది తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, నేను ఇది చేయకూడదు అని. మీకు ఉదాహరణ కూడా చెప్పాను నేను. మదీనాగూడలో ఒక ప్రైవేట్ కాలేజీలో డ్రైవర్గా పనిచేస్తాడు, కల్వకుర్తి కుర్రోడు. నాకు ఒకసారి ఫోన్ చేశాడు, సార్ నేను బీజేపీ అభిమానిని, ఆర్ఎస్ఎస్ అభిమానిని, కొన్నేళ్లుగా మీ పైన ఘోరంగా పోస్టులు పెడుతున్నాను సార్ ఖండిస్తూ, నేను రియలైజ్ అయ్యాను సార్, తప్పది, మా ఆర్ఎస్ఎస్లో కూడా అంగీకరించారు సార్, నాకు ఇది చాలా పొరపాటు, ఇక్కడ నుంచి నేను పెట్టను, నన్ను క్షమించండి సార్ అని ఫోన్ చేశాడు. నేను అన్నాను, దానికి ఏముందయ్యా, నువ్వు రియలైజ్ అయితే చాలు, అంతకని లేదు సార్, మీరు మిమ్మల్ని కలిసి నేను పర్సనల్గా క్షమాపణలు కోరుకుంటాను సార్, ఎందుకంటే మీ అభిప్రాయాలు నాకు నచ్చకపోతే నేను ఇక నుంచి ప్రశ్నిస్తాను, కానీ ఇలా పోస్టులు పెట్టాను. ప్రశ్నించే హక్కు నీకుందయ్యా ఖచ్చితంగా, with facts and figure you can counter me, కానీ ఇలా కరెక్టే సార్ మీరు అన్నది, నేను రియలైజ్ అయ్యాను, I appreciated it. ఇప్పుడు ఒక హైదరాబాద్కు చెందిన ఒక తెలుగుదేశం అభిమాని నాకు పోస్ట్ పెట్టాడు, అద్భుతంగా మెయిల్ చేశాడు, 33 ఏళ్ళ పిల్లవాడు, చాలా అద్భుతంగా మెయిల్ చేశాడు. సార్ నేను chandrababu naidu అభిమానిని, నేను హైదరాబాద్లో పనిచేస్తుంటాను, సో మీ రెగ్యులర్గా మీ వీడియోలు చూస్తుంటాను, అనేక అంశాల్లో మా వారికి కూడా మీరు చేసే విమర్శలు నిజంగా వాళ్ళు ఉపయోగించుకుంటే 10 కాలాల పాటు అధికారంలో ఉండడానికి ఉపయోగపడుతుంది. We respect you sir, we are with you sir అని పోస్ట్ పెట్టారు. అందువల్ల తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు కొన్ని వేల మంది, వందల మంది నాకు పోస్టులు మెసేజ్లు పెడుతుంటారు. అంటే అందువల్ల పార్టీపై కూడా నేను అనడం లేదు, కొంతమంది వ్యక్తులను కూడా అనడం లేదు. ఇప్పుడు మీరు చూపెట్టిన వ్యక్తులు కూడా నాకు పర్సనల్గా ఏమీ లేదు, అందుకే నేను పర్సనల్గా వాళ్ళ మీద కేసు పెట్టలేదు. నాకు వాట్సాప్ మెసేజ్ వచ్చి కొన్ని నెలలు, నెల రోజులు, 2 నెలలు అయినా నేను కేసు పెట్టలేదు కదా. ఎందుకంటే పాపం పర్సనల్గా మనం అటాక్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. ఈ ట్రెండ్ను మంచిది కాదు. ఈ ట్రెండ్ మాకు అధికారం ఉంది, మేము ఏమైనా చేస్తాం, మమ్మల్ని మాత్రం ఏమనొద్దు, మేము మాత్రం అంటాం. ఈ ధోరణి తెలుగుదేశం పార్టీ కనుక నియంత్రించుకుంటే ఆ పార్టీకి లాభం.
Right sir.
We leave it to Chandrababu Naidu. So వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు దీన్ని కంటిన్యూ చేయించితే, ఉపేక్షిస్తే వారికే నష్టం. లేదు ఇకనైనా ఈ ధోరణి మా పార్టీ వాళ్ళైనా నాగేశ్వర్ పైనే కాదు ఎవరిపైన పెట్టకూడదు అంటే okay fine, will take it, will appreciate it. కేసులు ఇవి పోలీస్ స్టేషన్లు ఇది కాదు కదా కావాల్సింది.
రైట్.
వ్యవస్థలో దుర్మార్గాన్ని మనం అధిగమించాలి.